ప్రమాదకరంగా మూల మలుపులు, కానరాని ప్రమాద హెచ్చరిక బోర్డులు, తరచూ జరుగుతున్న ప్రమాదాలు, ఏడాది కాలంలో ఇరవైకి పైగా దుర్ఘటనలు. ఓరి నాయన, ఏడాది కాలంలో ఇరవైకి పైగా దుర్ఘటన జరిగినా ఎవడు పట్టించుకోలేదండి. చూడండి, ఈ మూలమలుపు ఎట్లుంది, అటు నుంచి ఎవడొచ్చినా కనపడదుగా. మండలంలోని పలు గ్రామాలకు వెళ్ళే, ఎక్కడిది పాలకవీడ, సో మండలంలోని పలు గ్రామాలకు వెళ్ళే ప్రధాన రహదారుల్లో మూల మలుపులు ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. మూల మలుపులను గుర్తించే విధంగా కనీసం ప్రమాద హెచ్చరిక బోర్డు కూడా లేకపోవడంతో వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. రోడ్ల వెంట కంప చెట్లు విపరీతంగా పెరిగి దీంతో ఎదురుగా వచ్చే వాహనాలు కనపడకపోవడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మలుపుల వద్ద జరిగే ప్రమాదాల్లో వాహనదారులు ప్రాణాలు కోల్పోతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదు. మితిమీరిన వేగం, మలుపు వద్ద నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వంటి ప్రమాదాలకు ఒక కారణమైతే, ప్రమాదాల నియంత్రణకు అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవటం మరో కారణం. కొంత దూరంలో మలుపు ఉందనగా వాహనదారులను అప్రమత్తం చేస్తూ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాల్సి ఉన్నా ప్రస్తుతం అటువంటి చర్యలు ఎక్కడా కనిపించడం లేదు. అధిక లోడు వాహనాలే కారణం అంటండి దీనికి.